హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒక కొత్త చోటు ఫ్రెండ్స్. ఇది ఒక కొత్త చోటుకు వచ్చాను. ఇక్కడైతే ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ దొరుకుతున్నాయి, చూద్దామని నేను కూడా ఆగాను. ఇంత చూడండి, చూడండి, అదే ఇది చూడండి ఫ్రెండ్స్. మంచి మంచి రాళ్ళు ఉంటే నేను ఆగి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, లేకుంటే లేదు. చూడండి ఏరియా అంతా చూడండి ఫ్రెండ్స్, కొండ ప్రాంతం ఫ్రెండ్స్ ఇదంతా. అందుకే వీడియో తీద్దామని ఆగాను ఫ్రెండ్స్ నేను. చూడండి, నాకు మంచి ఏదన్నా దొరికితే మీకు అందరికి ఇక్కడ అడ్రస్ లొకేషన్ అన్నీ పెడతాను ఫ్రెండ్స్. నేను వెతుకుతున్నాను, కాకపోతే ఇలాంటి చోట్ల ఇలాంటి రాళ్ళు ఉన్నాయి అని మాత్రం మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అది చూడండి, చూడండి ఫ్రెండ్స్, గుంటలు అవి తవ్వేస్తున్నారు. దేనికి తవ్వారు కూడా తెలియదు నాకు. దేనికి తవ్వారు కూడా తెలీదు ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, రాళ్ళైతే మంచి రాళ్ళు ఉండే ఇక్కడ, అందుకే ఇక్కడ ఎత్తుకుతున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, కొండ ఉంది కదా, కొండ దగ్గర పోయి చూద్దామని నేను కొండ దగ్గర పోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి.
చూడండి, అన్నీ తవ్వేసి ఉన్నారు గుంటలు గుంటలుగా. అదో కొండ, కొండ పక్కన పోయి చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఇంత దూరం నేను. చూడండి, రాళ్ళు అన్నీ ఉన్నాయి ఇక్కడ. కొండంతా తవ్వేసి ఉన్నాయి. ఇలాంటివి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఇలాంటివి ఉన్నాయి. పోదండి కొండ కొండ మీద చూద్దాం. చూడండి కొండ, కొండ మీద ఏమన్నా దొరుకుతాయని చూద్దాం పదండి. ఇంత దూరం వచ్చాం, కొండకు చూడకుండా ఎట్లా పోతాం? చూడండి ఫ్రెండ్స్, చూడండి కొండ ఫ్రెండ్స్, ఇది కొండ ప్రాంతం. చూడండి చూడండి, ఇది వచ్చేసి సరికొత్త కొత్త ప్రదేశం ఫ్రెండ్స్. నేను ఇంతవరకు తీయలేదు తీయలేదు రాలేదు కూడా. చూడండి చూడండి, ఇది ఏంది ఫ్రెండ్స్, ఇది ఏంది చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు రాళ్ళు కాదు లొకేషన్ చూపిద్దామని నేను దిగాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో లొకేషను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అంతా మీరు చూడండి, మీకు తెలుస్తుంది.
లొకేషన్ అంతా చూడండి ఫ్రెండ్స్, మీరు మీకే తెలిసి వస్తుంది నేను అంతంత దూరం పోతున్నాను, ఎంత కష్టపడుతున్నానో మీకు తెలిసి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, గోల్డ్ గోల్డ్ రాయి ఫ్రెండ్స్ ఇది. చూడండి, గోల్డెన్ కలర్ రాయి ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ రాళ్ళు అయితే బాగానే దొరుకుతున్నాయి. కానీ చూడండి ఫ్రెండ్స్, అదో వచ్చి వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, నాకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీ నుంచి నేను ఆశ పడేది అదే కదా ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకన్నా ఏం లేదు, ఆశపడడం లేదు నేను. చూడండి ఈ వాతావరణం, ఈ పరిసరాలన్నీ అడవిలోకి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నాకు గోల్డ్ కలర్ రాయి దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఈ రాయినా, గోల్డ్ కలర్ రాయి ఎందుకు పోగొట్టుకోవాలా, దొరక దొరక దొరికింది. చూడండి ఎంత బాగా ఎంత మంచిగా ఉంది రాయి.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం చూడండి బాగా తీక్షణ చూడండి, ఆ కొండ మీద గుర్తు నాటి ఉన్నారు. ఇక్కడ ఏం శివాలయం కడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే నాకు గోల్డ్ కలర్ రాయి దొరికింది. అది నేను ఇంటికి తీసుకొని పోతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది లొకేషన్ అంతా. Like share subscribe friends. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అంతా. చూడండి.